నిజంగా వాళ్ళ తాతకి ఒక దాని ఏమంటే ఒక గిఫ్ట్ అంతే, మురిసిపోతుంది. నాకు తెలిసి మనవరాల కంటే కూడా మనవని చూసి మురిసిపోతాడేమో అని నాకు అనిపించింది. చాలా బాగా చేశాడు. ఆ క్యూట్ క్యూట్గా డబ్బింగ్ కూడా వాళ్ళతోనే చెప్పించడంతో అది చాలా ప్లస్ అనిపించింది. అంటే అరే సరిగ్గా డబ్బింగ్ చెప్పలేదు అని మనం అన్నాం అనుకో, మనంత ఎదవలు ఇంకోటి ఉండదు. ఎందుకంటే అది నాకు తెలిసి త్రీ ఇయర్స్ అంత ఉంటుంది, నాకు తెలిసి టూ త్రీ ఇయర్సే, అంతకంటే ఏమి ఉండదేమో. అంత బాగా చెప్పాడు అనిపించింది. నిజంగా చాలా హ్యాపీ అనిపించింది. భక్త కన్నప్ప అప్పుడు సినిమా చూసావా కృష్ణరాజు గారిది? అందులో జూనియర్ ఎన్టీఆర్ కానీ, అక్కినేని నాగేశ్వరరావు గారు కానీ, సూపర్ స్టార్ కృష్ణ కానీ, ఆ తర్వాత చిరంజీవి గారు కానీ, బాలకృష్ణ గారు కానీ, అప్పుడు వాళ్ళు లేరో ఉన్నారో నాకు తెలియదు. వీళ్ళు ఎవరు ఆ సినిమా లేరు. ఆ సినిమా భక్త కన్నప్ప స్టోరీ పరంగానే చూశారు. ఇక్కడ కూడా కన్నప్ప సినిమాలో ప్రభాస్ గారు వలన ఒక ప్లస్సే తప్ప ఆయన లేకపోవడం వల్ల సినిమాకి మైనస్ అనేది రాంగ్. ఎందుకంటే ఆ సబ్జెక్టు ఆ సబ్జెక్టు తెలిసినోడు ఎవడు అలా మాట్లాడు. వీళ్ళందరినీ సీనియర్స్ని పెట్టి ఆ సినిమాని ఇంకొక అందంగా చేకూర్చారు అంతే. అంటే మనం పెద్ద బిల్డింగ్ కట్టిన తర్వాత ప్రాపర్టీస్ ఎలాగైతే పెడతామో అంత పెద్ద బిల్డింగ్లో ప్రాపర్టీస్ కూడా మంచిగా ఉంటేనే బాగుంటుంది. పెద్ద బిల్డింగ్ కట్టేసి ఒక చిన్నది ఏదో రోడ్డు మీద ఎర్రగడ్డలో దొరికిన ఒక ఏది దాని ఏమో ఒక స్టూలో చైరో కానీ తెచ్చి పెట్టిస్తే ఆ బిల్డింగ్ అందం పోతుంది. అలాగే ఇన్ని కోట్లు ఒక ప్రెస్టేజ్ ప్రాజెక్ట్ చేసేటప్పుడు సీనియర్ నటులు, ఒక వాల్యూ ఉన్న నటులు అందులో యాక్ట్ చేస్తే ఇంకా సినిమాకి కొద్దిగా అందం అనేది చేకూరుతుంది. కాబట్టి వాళ్ళందరూ సీనియర్స్ని పెట్టి మంచి మంచి క్యారెక్టర్లు ఇస్తూ దాన్ని హైలైట్ చేశారు. నేను ఒకటే చెప్తున్నా, అంత పెద్ద హంగామా చేసి ఏదో పెరుగన్నం పెట్టి పంపిస్తే బాగోదు కదా. సో ఆ అట్రాక్షన్ అదంతా ఉంటే బాగుంటుంది అనే ఉద్దేశంతో చేసిన సినిమా. ల్యాగ్ అయితే సినిమా లేదు, సినిమా ల్యాగ్ కాదు, దాన్ని ఏమంటారంటే సబ్జెక్టు పరంగా వెళ్ళాలి, అది వెళ్తేనే కరెక్ట్. అది ఎందుకు దేవుడిని వద్దనుకున్నాడు, దానికి రీజన్ ఏంటి, లాస్ట్ ఫైనల్గా దేవుడి మీద అంత భక్తి వద్దనుకునే వ్యక్తి చివరికి కళ్ళు కూడా ఇచ్చేశాడు. ఎందుకు ఇచ్చేశాడు, అసలు కిందటి జన్మ ఏంటి, ఇప్పుడేంటి, శివుడు ఈయనకే ఎందుకు పరీక్షిస్తుంటాడు, ఇవన్నీ కూడా సినిమాలో ఉన్నాయి. అవన్నీ మీకు చూపించకుండా అరగంటలో షార్ట్ ఫిల్మ్ లేదా ఫాస్ట్ ఫార్వర్డ్ చేసినట్టు కాదు కదా. సో సినిమా అయితే బాగుంది. మీరు ఎవరైనా మీ దాంట్లో ఎవరైనా ట్రాలర్స్ ఉంటే మాత్రం మీకు బ్యాడ్ లక్ అని చెప్పొచ్చు. మీకు ట్రాలర్స్కి అయితే దొరకలేదు ఆయన.
ఎప్పుడైతే ప్రభాస్ గారి ఎంట్రీ స్టార్ట్ అవుతుందో సినిమాలో ప్రతి ఒక్క సీను ఎంత ఇంట్రెస్టింగ్ అనిపిస్తుందంటే ఆ సినిమాలో లీనమైపోతాం. అరే ఇది కదా రియల్ స్టోరీ, ఇది కదా మనం కావాల్సింది, ఒక ఆడియన్స్ కావాల్సింది అనే ఫీలింగ్ అయితే అనిపిస్తుంది. నేనైతే త్రూఅవుట్ ఎంజాయ్ చేశాను. అక్కడి నుంచి మో మన విష్ణు గారి యాక్టింగ్ కానీ మోహన్ బాబు గారి యాక్టింగ్ కానీ పీక్స్ అని చెప్పాలి. Last twenty five to thirty minutes ఉంటుందన్న. శివభక్తుడు వెళ్తే బయటకు కూడా ఆయన హార్ట్ చప్పుడు కూడా వినపడుతుంది, శివయ్య శివయ్య అని. అంత ఆ ఫీలింగ్ నాకు అనిపించింది ఈ చూసిన తర్వాత. లాస్ట్లో ఓ డైలాగ్ చెప్తూ ఆయన ఉంటుంది, ఒక చిన్న సీన్ ఉంటుంది. బా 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 దీంట్లో ఎక్కడో మిస్ అవుతుంది. మామూలుగా ఏనుగుకి పాముకి అండ్ సాలె సాలిపురుగుకి చాలా పెద్ద రిలేషన్ ఉంటుంది శ్రీకాళహస్తికి. బా ఈ లాజిక్ మిస్ అవుతుంది ఎక్కడా ఎక్కడా అనుకున్నా, బట్ దాన్ని కూడా ఫుల్ఫిల్గా చూపించారు. అది చాలా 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 సాటిస్ఫైడ్ నేనైతే.